హేరోదు రాజు మరణించిన తరువాత దేవుని సమయం మరోసారి చేరుకుంది. యేసుపై ముసిరికున్న ప్రమాదం తొలగిపోయింది మరియు పవిత్ర కుటుంబం యోసేపు, మరియా, చిన్న యేసుతో కలిసి దేవుడు చూపించే దారిని అనుసరించేందుకు సిద్ధమయ్యారు. ఒక రాత్రి యోసేపుకు మళ్లీ ఒక దూత స్వప్నంలో ప్రత్యక్షమైంది. యోసేపు, లేచి బాలుడిని అతని తల్లిని తీసుకొని ఇశ్రాయేలు దేశానికి తిరిగి వెళ్ళు. బాలుడి ప్రాణం తీసేందుకు ప్రయత్నించినవాడు ఇక లేడు. అది దేవుడు ఇచ్చిన సురక్షిత సంకేతం. యోసేపు ఆలస్యం చేయలేదు. ఉదయం వెలుగు తొంగిచూడగానే కుటుంబం ఈజిప్టు నుండి ప్రయాణం ప్రారంభించింది. సంవత్సరాల తరబడి విదేశంలో జీవించిన తరువాత ఇప్పుడు వాళ్ళు తిరిగి తమ స్వదేశం వైపు ఒక కొత్త ఆశతో సాగుతున్నారు. జర్నీ సులభం కాదు. విశాలమైన ఎడారులు, వేడి గాలులు, పొడవైన ప్రయాణం. కాని ఎక్కడికి వెళ్ళినా దేవుడు వారితో ఉన్నాడు. యేసు చిన్న చేతిలో తల్లి వేళ్ళు, ఆమె మౌనమైన చిరునవ్వులో దేవుని కృప, యోసేపు నడకలో ఉన్న బాధ్యతాభావం, ఇవి అన్నీ కలిసి ప్రయాణాన్ని ధైర్యంగా ముందుకు నడిపాయి. ఇశ్రాయేలు దేశానికి చేరుకున్నప్పుడు యోసేపుకు మరో సమాచారం వచ్చింది. హేరోదు కుమారుడు ఆర్కేలుస్ యూదయాలో రాజ్యభారం చేపట్టాడని. ఇది మళ్లీ ప్రమాద సంకేతమే. ఆ సమయంలో దేవుడు యోసేపుకు మరో స్వప్నమిచ్చాడు. యూదయా ప్రాంతానికి వెళ్లకూడదని హెచ్చరించాడు. అప్పుడు యోసేపు కుటుంబంతో కలిసి గలిలయా ప్రాంతంలోని చిన్న పట్టణం నజరేతులో స్థిరపడ్డాడు. ఇదే చిన్న గ్రామం, ప్రశాంతమైన కొండల మధ్యలో ఉన్న నజరేతు. అక్కడే యేసు తన బాల్యం గడిపాడు. అక్కడే ఆయన పెరిగాడు, జ్ఞానంలో, వయసులో, దేవుని అనుగ్రహంలో. నజరేతు మనకు సాధారణంగా కనిపించే చిన్న గ్రామం. కాని దేవుని ప్రణాళికలో అది అసాధారణమైన స్థలం. ప్రవక్తలు చెప్పినట్లుగా ఆయన నజరేయుడని పిలువబడును. ఈరోజు మనం గుర్తుంచుకోవాల్సింది ఏమిటంటే, దేవుడు మన ప్రయాణాలను ఒక ప్రణాళికతో నడిపిస్తాడు. అడ్డంకులు ఉన్నా, ప్రమాదాలు వచ్చినా ఆయన మనకు సరైన మార్గం చూపిస్తాడు. ఎక్కడ ఉన్నా, ఎంత చిన్న సాధారణ స్థలమైనా దేవుని యోచనలో అది గొప్పదైపోతుంది. ప్రతిరోజూ ఒక కొత్త క్రిస్మస్ కథ కోసం subscribe, like, share V D Life Studio. ధన్యవాదములు.